హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం రన్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత కెమెరా వీడియో అనేది ఆన్ చేసి ఒక 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి. ఇక్కడ వీడియో తీసేటప్పుడు చెప్తున్నా బ్రదర్, ఎవరైనా సరే వీడియో తీసి మీ జీవాలు అమ్మాలనుకున్నప్పుడు పిల్లలు గొర్రెలు కానీ మేకలు కానీ అయితే వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి ఎన్ని మేకలు అన్నప్పుడు పిల్లలు అనేది ఒక నిమిషం సపరేట్గా వీడియో తీయండి. గొర్రెలు మేకలు అనేది ఒకసారి సపరేట్గా నీట్గా వీడియో తీయండి. ఎందుకంటే అవతల వాళ్ళకి చూసే వాళ్ళకి పిల్లలు ఏ సైజులు ఉన్నాయి, గొర్రెలు ఎలా ఉన్నాయని అవతల వాళ్ళకి అర్థమవుతుంది. తర్వాత మీకు కాల్ చేసి అన్న ఆ రేట్ ఎంత ఇస్తారు, పిల్లలు బాగున్నాయి గొర్రెలు బాగున్నాయి అనేది వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా కొంతమంది వీడియోస్ పెడుతుంటారు, ఏదో మా జీవాలు అమ్మాలన్నా వీడియో తీసాం పెట్టండి అప్లోడ్ చేయండి అని పెడుతుంటారు. పొలంలో మేస్తుంటే ఎక్కడో 1 కిలోమీటర్ అర కిలోమీటర్ దూరంలో మేస్తుంటాయి. అలా వీడియో తీసి మా ఇన్ని గొర్రెలు ఉన్నాయనంటే ఆ గొర్రెలు ఎలా ఉన్నాయి పిల్లలు ఎలా ఉన్నాయి అవతల వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి ఎప్పుడైనా సరే ఇంటి దగ్గర షెడ్లో ఉన్నప్పుడు దొడ్లో ఉన్నప్పుడు పిల్లలు అనేది సపరేట్ చేయండి, గొర్రెలు అనేది సపరేట్ చేయండి, మేకలైతే ఇంకా మేకలు పిల్లలు అనేది సపరేట్ చేయండి. పిల్లలు అనేది నీట్గా చూపించండి, ఇన్ని పిల్లలు ఉన్నాయి, ఈ ఏజ్ పిల్లలు ఉన్నాయి అనేది ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. వీడియో కూడా చూసే వాళ్ళకి అర్థమవుతుంది, ఓకే ఈ సైజు పిల్లలు ఉన్నాయి, ఎన్ని నెలల పిల్లలు ఉన్నాయి, గొర్రెలు బాగున్నాయి, మేకలు బాగున్నాయి అవతల వాళ్ళకి అర్థమవుతుంది. అప్పుడు మీకు కాల్ చేయొచ్చు, లేదంటే నాకైనా కాల్ చేసి మీ జీవాలు కొనేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీడియో అనేది కొంతమంది వీడియో పెడుతుంటారు, 2 నిమిషాలు తగ్గకుండా పెట్టండి అని ప్రతి వీడియోలో చెప్తుంటాను, వీడియో చూస్తుంటారు. అయినా సరే మన వాళ్ళు 50 సెకండ్లు, 1 నిమిషం, 1.5 నిమిషం ఇట్లా పెడతారు. అన్న అలా పంపిస్తే ఏమవుతుందంటే మీ డీటెయిల్స్ నేను చెప్పాలి, మీ విలేజ్ ఎక్కడ, మీ మండలం ఎక్కడ, మీ జిల్లా ఎక్కడ, మీ జీవాల రేట్లు చెప్పాలి. కాబట్టి ఆ టైం అనేది అక్కడ నాకు సరిపోదు. కాబట్టి అందుకే చెప్తున్నా మ్యాక్సిమం 2 నిమిషాల పైన వచ్చేలా పెట్టండి అని చెప్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా మ్యాక్సిమం 2 నిమిషాల పైన వచ్చేలా వీడియో పెట్టండి. ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ తొందరగా అప్లోడ్ చేసేదానికి అవకాశం ఉంటుంది. ఓకేనా. ఇంకా మనం వీడియో తీసామంటే పల్లెల్లేక రైతుల దగ్గరకు వచ్చి లైవ్లోకి వీడియో తీసామంటే మీ అందరికీ తెలుసు మన వీడియోస్ ఎలా ఉంటాయి అనేది. ఒక అరగంట లేట్ అయినా సరే జీవాలు నీట్గా చూపిస్తాను. ఎందుకంటే అక్కడ గొర్రెల్లో ఉండే పిల్ల రైతుకి చెప్పి సపరేట్ చేపిస్తాను. తర్వాత పిల్లలు అనేది 1 నిమిషం 2 నిమిషాలైనా సరే నీట్గా పిల్లలు ఏ సైజు పిల్లలు ఉన్నాయి, ఎన్నెళ్ళు పిల్లలు ఉన్నాయి అనేది నీట్గా వివరిస్తాను. తర్వాత గొర్రెలు అనేవి కూడా ప్రతి గొర్రె అనేది నీట్గా చూపిస్తాను. నా డౌట్ వచ్చిన గొర్రెలు పళ్ళు అనేది కూడా చెక్ చేస్తాను. కానీ ఎందుకంటే ఏదైనా వీడియోలో క్లారిటీ చూసారంటే ఓకే కట్ట బాగున్నాయి, ఈ పిల్లలు బాగున్నాయి అన్న మనకి ఏ రేటుకి వస్తుంది అనేది ఒక క్లారిటీ అనేది చెప్పగలను. ఓకేనా. ఇంకా పిల్లలు అనేది రైతు దగ్గరికి చెప్పాను, రైతు అనేది పిల్లలు అనేది సపరేట్ చేశాను. ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం ఈ కట్ట అనేది మనకి 60 గొర్రెలు 23 పిల్లలు బ్రదర్. 60 గొర్రెలు 23 పిల్లలు అనేది ఉన్నాయి. మనకి ఈ కట్ట మన సబ్స్క్రైబర్ కోసం నిన్న వెళ్ళి వీడియో తీసేటప్పుడే బేరం అనేది చేసాము. ఇక్కడ 60 గొర్రెలకి 23 పిల్లలు వస్తాయి. ఈ పిల్లలు కనిపిస్తున్నాయి బేరం పిల్లలు. మనకి పిల్లలు కూడా పొట్టేళ్ళు ఉన్నాయి, ఫిమేల్ కొదాలు ఉన్నాయి. మొత్తం 23 పిల్లలు అనేది వస్తాయి. ఈ కనిపించే పిల్లలే మనకి కాళ్ళ కింద అనేది వస్తాయి. 60 గొర్రెలకి 23 పిల్లలు వస్తాయి. మిగతా అనేది సూటి మీద ఉన్నాయి బ్రదర్. మిగతా గొర్రెలు అనేది మనకి సూటి మీద ఉన్నాయి. పిల్లలు కూడా మనకి 3 months 4 months age brother. 3 months 4 months పిల్లలు అనేది ఉన్నాయి ఎక్కువగా. ఒక 2-3 పిల్లలు మాత్రమే 3 months 2 months మధ్యలో పిల్ల అనేది ఉంది. మిగతా మొత్తం 3 నెలలు 4 నెలల మధ్యలో ఏజ్ పిల్లలు మొత్తం 20 పిల్లలు అనేది వస్తాయి. ఒక 3 పిల్లలు మాత్రమే మనకి 2 నెలలు 3 నెలల మధ్యలో పిల్లలు 3 పిల్లలు మాత్రమే వస్తాయి. ఇంకా గొర్రెలు అనేది ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. ఎందుకంటే ఇక్కడ పిల్లలు చూడండి చాలా యాక్టివ్గా ఉన్నాయి. పిల్లలు కూడా మనకి పొట్టేళ్ళు అనేది ఒక 12 పొట్టేళ్ళు వస్తాయి. మిగతా వచ్చి 11 పిల్లలు వచ్చేసి ఫిమేల్ కొదం పిల్లలు అనేది వస్తాయి. మొత్తం 23 పిల్లలు అనేది వస్తాయి. ఈ పిల్లలు కూడా నీట్గా చూపించాను కదా, ఇలా వీడియో తీసి పెట్టండి మీరు, ఎందుకంటే అవతల వాళ్ళు చూసే వాళ్ళకి అర్థమవుతుంది. ఇక్కడ 60 గొర్రెలు 23 పిల్లలు జత ప్రైజ్ అనేది మనకి 33,000గా చెప్పారు బ్రదర్. 33,000గా చెప్పారు. సైజు గొర్రెలు లేత కట్ట అంటే మనకి 4 పళ్ళ మీద 2 పళ్ళ మీద అనేది మ్యాక్సిమం 40-45 గొర్రెలు 50 దాకా వస్తాయి బ్రదర్. దగ్గర దగ్గరగా 40 నుంచి 50 గొర్రెలు వరకు 2 పళ్ళ మీద 4 పళ్ళ మీద అనేది మనకి 40 నుంచి 50 గొర్రెలు అనేది మనకి ఎక్కువ ఈ కట్టలో లేత కట్ట అనేది చెప్పుకోవాలా. కొంచెం సైజు గొర్రెలు. మిగతాయి ఒక 6 పళ్ళ మీద గొర్రెలు అనేది ఒక 10-12 గొర్రెలు మాత్రమే వస్తాయి. మిగతా గొర్రెలు మొత్తం మనకి లేత కట్ట, పొల్లు లేకపోతే తీసేయమనేది గ్యారెంటీ అనేది మనకి ఇచ్చున్నాడు. ఇంకా గుడ్డి కళ్ళు ఇంకేదైనా ప్రాబ్లం ఉంటే తీసేసుకొని బేరం అనేది చేసుకోవచ్చు. నేనే లైవ్లోకి వెళ్ళా కాబట్టి కట్ట చాలా బాగున్నాయి. మన సబ్స్క్రైబర్కి కూడా బేరం చేసాం. మధ్యలో ఒక 1000 రూపాయలు డిఫరెంట్ బేరంతో ఆగిపోయింది. ఇక్కడ అన్నవాళ్ళు 33,000 చెప్పారు. మేము స్టార్టింగ్ 28, 29 నుంచి ఫైనల్గా 30,000 దాకా అడిగాం. ఇక్కడ అన్న వాళ్ళు ఫైనల్ రేటు 31,000 అయితే ఇస్తాననేది ఫైనల్ రేట్ అని మన రైతు అనేది చెప్పున్నారు. కావాలనుకున్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కాల్ చేయండి. ఒకవేళ ఈ కట్ట కాకపోయినా వేరే కట్టలు కూడా ఉన్నాయి. మనకి పల్లెల్లో రైతు దగ్గర అనేది ఉన్నాయి. 60 గొర్రెలు 23 పిల్లలు మంచి రీజనబుల్ రేట్కి వస్తాయి. ఇది అడ్రస్ నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన దగ్గర పల్లెలు అనేది ఉన్నాయి. పిల్లలు కూడా చూడండి అన్నీ యాక్టివ్గా ఉన్నాయి. మంచి కట్ట, మేపుకుండే వాళ్ళకి కానీ ఫామ్లో వాళ్ళకి కానీ మంచి కట్ట. ఫైనల్ రేట్ అనేది మనకి 31,000 అనేది ఫైనల్ రేటు. ఇంకా బేరం అంటూ లేదు. కావాలనుకునే వాళ్ళు ఇన్ఫర్మేషన్ వాళ్ళు కాల్ చేయండి. ఈ కట్ట కాకుండా వేరే కట్ట కూడా ఉంది, ఫోన్లో అనేది మాట్లాడుకుందాం. ఓకేనా? వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.